ఇప్పుడు వచ్చే ముందు ఫోన్లో చూస్తూ ఉంటే నేను పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో ఆనాడు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడే పోలవరం ప్రాజెక్టు గురించి సినిమాలు వచ్చినాయి కథలు వచ్చినాయి చాలా వచ్చినాయి పోలవరం ప్రాజెక్టు ఒరిజినల్గా కాన్సెప్చువల్గా అనుకున్నది పంతొమ్మిది వందల నలభైవ దశకంలో అంటే స్వాతంత్రం రాకపూర్వం అల్టిమేట్గా శంకుస్థాపన జరిగింది పంతొమ్మిది వందల ఎనభైలో టంగుటూరి మన టిఎన్జయ గారు టంగుటూరి టంగుటూరి పంతులు కాదు టిఎన్జయ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభైలో ఆనాడు శంకుస్థాపన చేసినారు పనులు మొదలయ్యింది ఫార్మల్గా పనులు మొదలైంది రెండు వేల నాలుగో సంవత్సరంలో యాక్చువల్గా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది జూన్ రెండు వేల పద్నాలుగులో జూన్ రెండు వేల పద్నాలుగు నలభై పంతొమ్మిది వందల నలభైలు అనుకుంటే ఎనభైల రాయేస్తే రెండు వేల నాలుగుల డ్రాయింగులు గీస్తే రెండు వేల పద్నాలుగు జూన్ల పనులు మొదలు పెడితే ఇవాళ చూసిన అయిపోయిందా లేదా అని ఇప్పుడు ఏం చెప్తున్నారు తెలుసా అన్లా రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్కు అయ్యే అవకాశం ఉంది అని చెప్తున్నారు అంటే కేసీఆర్ పనితనానికి ఇతర రాష్ట్రాల పనితనానికి తేడా ఏందో చెప్పడానికి మాత్రమే ఇది నేను చెప్తా